Hi friends, hello, welcome to our channel bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాం నక్షత్ర సిల్క్స్ కి. ఇది వచ్చేసి రాజా మొబైల్స్ పక్క రోడ్డే వస్తుందండి, నెమిలి బిల్డింగ్ సందు అనమాట. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని ఒక త్రీ షాప్స్ కూడా ఉన్నాయి. కుసుమ హరినాథ మార్కెట్ లో ఉంటుంది వీళ్ళ షాప్ వచ్చేసి. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి, రీటైల్ గా కూడా ఇస్తారు. ఒకటి రెండు పీసెస్ కావాలన్నా షాప్ కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. పార్సిల్ కావాలి, కొరియర్ పంపించాలి అంటే ఒక టూ త్రీ సారీస్ అయినా తీసుకోవాలన్నమాట. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో పొట్టి స్వామి వీధి అంటారండి. ఆ సందులోకి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ అనే మార్కెటింగ్ అనే సందులోకి ఉంటుంది మా షాపు. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు, సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటాయండి అవన్నీ కూడా. అంటే ఎవరికైనా క్లాత్ కావాలంటే కూడా మా దగ్గర దొరుకుతుంది. ఫ్యాన్ షర్ట్స్ కి హోల్సేల్ గానే ఇస్తాం అది కూడా. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు మా షాప్ కి ఒకసారి కాల్ చేసి రండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి త్వర త్వరగా స్టాక్ అనేది అయిపోతూ ఉంటది. మళ్ళీ మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉండడం కోసం, లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియకపోయినా మాకు ఒకసారి కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే గూగుల్ మ్యాప్స్ లో నక్షత్ర సిల్క్స్ అని టైప్ చేయండి, మీ మేమున్న ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు వచ్చేసింది. అది పట్టుకుని మీరు వచ్చేసేయచ్చు.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో అంతా కూడా మంచి మంచి ఆఫర్స్ అండి. అంతా కూడా స్పెషల్ ఆఫర్స్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మొత్తం మిక్స్ లాట్ ఐటమ్. అంటే మీకు క్రేప్, సిల్క్, జార్జెట్ అన్ని అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిల్లోని. ఇదండి మొత్తం mix designs, mix colours, mix varieties అన్ని కూడా.
ఓకే
మీకు శాంపిల్ కి ఒక కట్ట అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి ఇవి.
ఓకే, డిజైన్స్ వేరవుతూ ఉంటాయా?
ఇదిగోండి,
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్.
డిజైన్స్ వేరు, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి అసలు. ఇదండి మేడం,
భలే ఉందండి, క్లాత్ కూడా బాగుంది.
క్లాత్ అయితే చాలా స్మూత్ వస్తుందండి, జార్జెట్ ఫినిష్. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం ఇది.
ఓకే
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇది ఫ్లోరల్ డిజైన్ స్టైల్లో వచ్చింది. ఇవన్నీ కూడా సిల్క్ శారీస్. ఇది వచ్చేసి జార్జెట్ అండి ఇది. వీటిలో కట్టకి ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి బండిల్ కి.
ఓకే
ఆ బండిల్లో మనకి అన్ని మిక్స్ డిజైన్స్ వస్తాయి. మీకు crepe, chiffon, georgette, length sixty grams అన్ని వెరైటీస్ వస్తాయి.
ఓకే
ఇదండి మొత్తం శారీ మొత్తం చూసారు కదా.
పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కొన్ని బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఉంటది, దాదాపు ఉంటది. ఏదైనా one or two saris miss అవుతే అవ్వచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్ ఇవి. ఇదండి,
ఓకే, బాగుందండి, ఇది డిజైన్ డిఫరెంట్గా ఉంది.
ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు అండి ఇది. ఇదండి శారీ మొత్తం కూడా ఇదే లుక్. ఇదండి,
బాగుందండి, బ్లాక్ కలర్.
ఇదండి, ఇది మీకు శారీ మొత్తం కూడా గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్.
ఇది
బాగుంది. ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ అండి. మనకి ఏంటి జస్ట్ ఈ బ్లౌజ్ అనేది రావాలి కాబట్టి చిన్న పీస్ అలా ఇచ్చారు. ఇవన్నీ కూడా బ్లౌజ్ బ్లౌజ్ అనేది యూజ్ తో సంబంధం లేదు. ఇది ఆ అంతే.
ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది ఇంకా.
మనకైతే మొత్తం శారీ పరంగా మొత్తం ఇలా వస్తుందండి. శారీ పళ్ళు ఖచ్చితంగా ఉంటది అయితే అనుకోండి.
ఓకే,
బ్లౌజ్ అనేది మనకి జస్ట్ ఉండాలి కాబట్టి చిన్న పీస్ అలా తగిలిస్తూ ఉంటారు, ఒక్కొక్క పీస్ వస్తుండదు మిక్స్ లాట్ కాబట్టి.
ఇది పళ్ళు. ఓకే, ఎంత అండి ఇప్పుడు కాస్ట్ ఇవి?
ఇవన్నీ కూడా మనకి ఆ, విడిగా పీసెస్ వస్తే four fifty, five hundred, six hundred అంత హెవీ క్వాలిటీలు అన్ని కూడా ఉంటాయి వీటిలో. కానీ మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము, వెయ్యికి ఐదు చీరలు, వెయ్యికి ఐదు చీరలు.
వెయ్యికి ఐదు. Okay, two hundred rupees only అండి.
ఇదండి ఇవన్నీ మోడల్స్ ఉంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అందులో కూడా క్వాలిటీస్ చెప్పాను కదండి, అన్ని హెవీ క్వాలిటీసే.
ఓకే.
ఇదండి
ఓకే, బాగున్నాయండి.
ఇవన్నీ కూడా వీటిలో మోడల్స్ అండి. ఇది ఇంకా జస్ట్ ఒక బండిల్లోనే మీరు చూస్తున్న డిజైన్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇదండి ట్వంటీ ఫైవ్ పీసెస్ చెప్పాము, twenty five twenty five designs వస్తాయి, మోడల్స్ వస్తాయి. ఇదండి సో చాలా వెరైటీస్ ఉంటాయి వీటిల్లో.
చాలా బాగున్నాయండి.
ఇదండి ఇవన్నీ కూడా మీరు జనరల్ గా కొనాలన్నా సరే ఒక్కొక్క చీర మీకు నాలుగు యాభై పైన ఉంటది మేడం దీని రేటు. కానీ మనం ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ చెప్తున్నాం కదా, అన్ని కట్టకొచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ బండిల్స్ లో అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇదిగోండి
ఓకే, షాప్కి వస్తే సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి.
సింగిల్ అనేది తీసుకోవచ్చు. ఇదేంటంటే మనకి మళ్ళా మిస్ప్రింట్ are damage కింద వస్తాయి, అంటే
ఓకే, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చు, రాకపోవచ్చు.
రావచ్చు రాకపోవచ్చు. ఇప్పుడు ఓపెన్ చేసిన రెండు చీరలకి డ్యామేజ్ అయితే లేదు, ఎక్కడా కూడా డ్యామేజ్ లేదు చూపించాము.
ఓకే. అవును.
అలా ప్రతిదానికి రాదు అని చెప్పలేం, ఖచ్చితంగా రావచ్చు. ఒకవేళ వస్తుందని తీసుకోండి. ఇదిగోండి ఇవన్నీ కూడా డిజైన్స్, ఇదిగోండి ఇవన్నీ కూడా డిజైన్స్.
ఓకే,
మీకు థౌసండ్ కి ఫైవ్ ఓపెన్ చేసి చూపించాను కదండి పీసెస్, సేమ్ అవే దొరుకుతాయి లేవు.
థౌజండ్కి ఫైవ్.
ఇంకా చాలా number of designs, number of varieties ఉన్నాయి. ఇదండి ఫస్ట్ ఓపెన్ చేసిన ఫ్లోరల్ లోనే ఇది ఇంకొక వెరైటీ.
ఓకే. ఓకే, అదొక కలర్ వస్తుంది.
ఇదండి ఫ్లోరల్, అదొక మోడల్. ఇదండి ఇంకొక ఫ్లోరల్, ఇది ఒక మోడల్.
బాగుంది.
అలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీస్ ఇవన్నీ కూడా సేమ్ పీస్ అడిగితే దొరకదండి, అది అయిపోద్ది.
ఓకే.
ఆ టైప్ ఇంకా వెరైటీ ఉన్నాయి పంపిస్తాము. ఇదిగోండి
ఓపెన్ చేసింది అంటే అది ఖచ్చితంగా తొందరగా అయిపోతుంది.
అవును, అందులో అది కూడా ఏదో బండిలో కలిసిపోద్ది కాబట్టి ఆ ఒక్క చీర కోసం ఆ బండిలన్నీ ఎత్తుకొని కూర్చున్న కష్టం అయిపోద్ది మన హోల్సేల్ కాబట్టి.
అవును.
హోల్సేల్ వాళ్ళకైనా సరే ఎన్ని పీస్ కావాలని ఇవ్వగలం. హోల్సేల్ వాళ్ళకి ఎన్నెన్ని పీసెస్ అయినా సరే, ఒక్కొక్కరు ఒక ఫిఫ్టీ శారీస్ అయినా సరే ఎన్ని పీస్ అయినా సరే ఇవ్వగలం, అంత స్టాక్ ఉందండి.
ఓకే. ఓకే.
ఏదైనా శారీ వచ్చేసి టూ హండ్రెడ్ పడినట్టు వెయ్యికి ఐదు చీరలు. కొరియర్ అయితే కనుక మినిమం ఫైవ్ పీసెస్ అయితే పంపిస్తాం.
కొరియర్ అయితే ఫైవ్ తీసుకోవాలి మినిమం, ఒక థౌసండ్ రూపీస్.
మినిమం ఫైవ్ పీస్ కంపల్సరీ తీసుకోవాల్సింది, థౌసండ్ రూపీస్ అవుద్ది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా అవుద్ది.
ఓకే. ఓకే.
ఇలా ఎన్ని పీసెస్ ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్స్. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
అవును.
మీకు ఒకవేళ కొరియర్ కావాలి, ఫైవ్ పీసెస్ కావాలి, ఫైవ్ పీసెస్ మాకు నచ్చి నచ్చింది మంచి పీస్ పంపిస్తాం.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా లక్నో కాటన్ శారీస్ మేడం. ఈ లక్నో కాటన్ శారీస్ లో స్పెషల్ వచ్చేసి ఆ మొత్తం కూడా వర్క్ డిజైన్స్ వస్తాయి మొత్తం.
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయా ఇవి?
అవును మేడం, లక్నో కాటన్ అంటేనే ఇప్పుడు స్పెషల్ గా బాగా వాడుతున్నారు. దాంట్లో ఇవన్నీ కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్స్ వస్తాయి. ఇదండి, ఇది బాగా ఫేమస్ ఐటమ్ మేడం, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుందండి. ఇదంతా వర్క్ కదా, థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం మొత్తం కూడా, శారీ మొత్తానికి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది
పళ్ళు ఇది చాలా బాగుందండి అసలు పళ్ళు.
చూసారా ఎంత రిచ్ లుక్ ఉందో, చాలా గ్రాండ్ ఉంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ కూడా.
ఓకే, దగ్గరగా చూపిస్తున్నానండి చక్కగా, మీకు థ్రెడ్ వర్క్ తెలుస్తుంది.
మొత్తం కూడా థ్రెడ్ వర్క్ చాలా నీట్ గా ఉంటది. ఇది
బాగుంది. ఓకే అండి.
ఇదండి మనకి శారీ మొత్తం కూడా సింపుల్ బుట్ట వస్తుంది.
శారీ మొత్తం ఇలా ఉంటుందా?
కింద పైన అయితే మనకి బార్డర్ డిజైన్ అయితే వస్తుందండి ఇక్కడ.
ఓకే,
ఇదండి, ఇదండి లోపల శారీ మొత్తం కూడా మనకి సింపుల్ గా చిన్న చిన్న ఫ్లవర్ బుట్ట డిజైన్ వస్తుంది. ఇదండి,
అవును, బాగుందండి వర్క్. ఇది బ్లౌజ్ వస్తుందా? బ్లౌజ్ ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్ మేడం. ఇది
బ్లౌజ్ కి టూ హ్యాండ్స్ కి వర్క్ ఇచ్చారు. ఎంత అండి ఇది కాస్ట్?
ఇది జనరల్ గా కన్నా ఇప్పుడు మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు పైన నడుస్తుందండి మార్కెట్ రేట్ అంతా కూడా.
ఓకే,
కానీ మన దగ్గర ఇవన్నీ మిక్స్ లాట్ కింద వచ్చినాయి. దానివల్ల మన దగ్గర ప్రజెంట్ రేట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీకే.
జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది మనకి మిక్స్ లాట్ అంటే జస్ట్ చిన్న చిన్న మిస్ప్రింట్ కానీ మరక కానీ ఏదైనా పడి ఉంటది.
ఓకే ఓకే, డిస్ప్లే కనిపిస్తుంది.
ఇప్పుడు మీకు ఇదే ఉంది, ఇదంతా మరక అంటే మిస్ప్రింట్ కూడా కాదు, మరక.
మరకేనా? అవును,
ఏంటంటే మనకి వాష్ చేస్తే పోతుంది.
ఇది ప్యూర్ కాటన్ మీద వచ్చింది కదండి.
అవునండి, ఇది ప్యూర్ కాటన్. ఇందాక మనం చూసింది వచ్చేసి లక్నోలో లక్నో కాటన్ అనేది ఫ్యాన్సీ కాటన్ అంటారు దాన్ని.
అవును, బాగుందండి వర్క్ అయితే బాగుంది.
కొంచెం ఫ్యాన్సీగా ఉంటది, చాలా బాగుంటది. ఇది చూస్తారు కదా.
అసలు వర్క్ చేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ అవుతుంది కదా అసలు,
అవును మేడం, ఇప్పుడు మొత్తం బ్లౌజ్ వర్క్ అంటేనే రేట్ ఎక్కువ అవుతుంది.
రేట్ ఎక్కువ ఉంటుంది.
అలాంటిది ఎంత శారీకి మనకి వర్క్ అంటే ఇంకా బడ్జెట్ దాటేసిద్ది అది.
శారీ మొత్తం ఇస్తున్నాడు కదా. అవును, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి సింపుల్ వర్క్ వచ్చింది చక్కగా.
ఇదే ఇదంతా బ్లౌజ్ వచ్చింది సింపుల్ గా. శారీ మొత్తం కూడా ఇదిగోండి. ఇది
బాగుందండి. Four hundred four ఫిఫ్టీయా?
four fifty rupees అండి, Four fifty rupees.
Okay,
బయట మీకు eight fifty rupees sari madam ఇది.
అవునవును,
బయట ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ శారీ మన దగ్గర జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
ఇదే
చాలా బాగుందండి వర్క్ అయితే, హెవీ వర్క్ వచ్చిందండి కొన్ని కొన్ని శారీస్ అయితే. ఇది చూడండి, ఇదంతా హెవీ వర్క్ వచ్చింది, బాగుంది.
ఇదే మొత్తం చూసారు, ఇదంతా పళ్ళుకి వస్తుంది. కింద మనకి డిజైన్ కూడా చూడండి, అంచులో కూడా చాలా నీట్ గా వస్తుంది, చాలా బాగుంటది.
మ్యాంగో డిజైన్ చక్కగా. అవును, టెంపుల్ డిజైన్ టైప్ లో
డిజైన్స్ అయితే హైలైట్ అండి. వీటిల్లో మెయిన్ లక్నో కాటన్ అంటేనే వీటికి ఒకటి క్లాత్, రెండు వచ్చేసి మనకి వీటికి వచ్చే వర్క్ డిజైన్స్ అంత ఫేమస్ ఐటమ్, చాలా బాగుంటుంది ఇప్పుడు.
వర్క్ డిజైన్. ఫోర్ ఫిఫ్టీ అంటే బ్లౌజ్ మీద కూడా వర్క్ చేయట్లేదండి, అలాగా హెవీ వర్క్ వచ్చింది.
అవునండి, అదే అంటున్నా, మనకి ఇంత శారీ వర్క్ చేయించాలంటే ఇంకంతే, దాని రేటు బడ్జెట్ ఇంకా చాలా అవుతుంది మనకి.
అవును, ఇది హ్యాండ్స్ కి వస్తుంది.
ఇదే
ఓకే, అక్కడ నుంచి శారీ, ఇది హ్యాండ్స్ కి. బాగున్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి చక్కగా.
ఇదే మేడం,
Only four fifty rupees sari.
Four fifty పడుతుంది. అది కూడా మిక్సీ వల్ల కాబట్టి మనకి రేటు. మీకు మళ్ళా ఇదే కనుక బయట కొనాలన్నా సరే ఎనిమిది వందల యాభై రూపాయలు అవుద్ది.
అవును.
ఇదిగోండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఓకే,
వీటిలో అయితే బాగా క్రీమ్ అయితే బాగా నడుస్తుంది మేడం.
చాలా బాగుందండి. క్రీమ్ మీద ఇవన్నీ నీట్ గా కనిపిస్తుంది వర్క్.
డిజైన్ చూడండి అసలు క్రీమ్ మీద ఎంత బాగున్నాయో. అందులో వీటికి వచ్చే క్లాత్ కూడా ఫ్యాన్సీది కాబట్టి చాలా నిండుగా ఉంటది. ఇదిగోండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ పంపిస్తాం. ఇదిగోండి ఇవి వచ్చేసి ఇలా సెట్ వైజ్ వస్తుంది మనకి.
సెట్ వచ్చేస్తుంది.
అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ కలిపేసి ఒక సెట్ వస్తుంది. ఇలాగ టెన్ పీస్ చార్ట్ వస్తుంది. లేదు మనకి టెన్ పీస్ చార్ట్ వద్దనుకుంటే టెన్ పీస్ కాకుండా ఒక ఫైవ్ పీస్ లేదంటే సిక్స్ పీస్ అలా ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ హోల్సేల్ వాళ్ళకి కూడా పంపిస్తాము.
ఓకే.
రిటైలర్స్ ఒక్కొక్క పీస్ తీసుకున్న వాళ్ళకి ముందు చెప్తున్నామండి, మీకు సేమ్ ఓపెన్ చేసిన సేమ్ చీర కావాలన్నది దొరకదు. అంటే ఇప్పుడు ఈ ఐటమ్ లో అంటే మనకి క్రీమ్ ఉంది, క్రీమ్ లో సేమ్ వర్క్ కావాలనేది అయితే అలా ఉండదు. వీటిలో వర్క్ డిజైన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఇదే వర్క్ అంటే అన్నిటి మీద రాదు కదా.
అది ఇదండి ఇది ఈ వర్క్ ఇవన్నీ మనకి ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటాయి.
ఇది ఇంకొక వర్క్. అవును.
అందువల్ల సేమ్ పీసే కాకుండా వేరే వేరే ఈ కలర్ లో దగ్గర దగ్గర ఉండి చూసి పంపిస్తాము. అంతేకాని సేమ్ పీస్ కావాలంటే అసలు మా దగ్గర దొరకదు.
ఓకే.
మాది హోల్సేల్, మొత్తం హోల్సేల్ వాళ్ళకి ఇచ్చేది కూడా మేము సింగిల్ పీస్ వాళ్ళకి కూడా సింగిల్ పీస్ రేట్ కి ఇస్తున్నాము. అంతేకాని మేము రేట్ ఎక్కువ అమ్మడం అదేం ఉండదు మా దగ్గర. అందువల్ల దయచేసి కొంచెం వన్ పీస్ తీసుకునే వాళ్ళు అర్థం చేసుకోండి.
ఓకే.
వాట్సాప్ లో మెసేజ్ చేసింది, ఎన్ని పీస్ కావాలో మెన్షన్ చేయండి, మీకు ఎన్ని పీసెస్ అని మేము పంపిస్తాము. ఇదే ఇవన్నీ కూడా బండిల్లో వచ్చి సెట్ వైజ్ క్యాటలాగ్ డిజైన్స్ అండి.
ఓకే.
ఇదంతా కూడా ఏ పీస్ తీసుకున్నా సరే నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇదంతా కూడా pure Lucknow cotton, heavy qualities అంటారు.
ఓకే.
కాటన్ ఫ్యాన్సీ రెండు మిక్స్ ఉంటాయి వీటిలో.
ఇప్పుడు వీటిలో కొరియర్ అంటే ఒక మూడు రెండు మూడు తీసుకోవాలండి.
ఆ వీటిలో టూ పీస్ తీసుకుంటే కొరియర్ చేద్దామండి.
కొరియర్ పంపిస్తారా?
లేదా వీడియో మొత్తం చూడండి, వీడియో మొత్తంలో ఎన్ని పీసెస్ కావాలో చెప్పినా దాన్ని బట్టి మేము కొరియర్ చేస్తాము.
ఓకే.
రీసేలర్స్ వాళ్ళైతే ఖచ్చితంగా మెన్షన్ చేయండి, రీసేలర్స్ ఎన్ని పీస్ కావాలి అని మెన్షన్ చేసి ఖచ్చితంగా ఇస్తాము.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు అంతా కూడా ప్యూర్ కాటన్ బెడ్షీట్స్ అండి. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజెస్ అంటే సెవెన్ ఇంటూ ఎయిట్ సైజ్.
ఓకే.
అది ఏంటంటే మనకి సిక్స్ ఇంటూ సిక్స్ బెడ్ ఉంటుంది కదండి, ఆ బెడ్ సరిపడా మనకి సెవెన్ ఇంటూ ఎయిట్ వస్తుంది.
అవును, ఫోల్డ్ అవ్వడానికి కూడా.
అవును, ఫోల్డ్ కూడా సరిపోతుందండి. ఇప్పుడు అంతా కూడా పరుపు మందాలు వస్తున్నాయి, అంటే ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ లేదా టెన్ ఇంచెస్ వాళ్ళకి సరిపడాక ఈ ఐటమ్స్ అండి.
ఫోల్డ్ కూడా. అవును. ఓకే.
వీటిలో మనకి ఎక్కువ ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి అండ్ జామెట్రికల్ డిజైన్స్ వస్తాయి, కొంచెం డార్క్ కలర్స్ వస్తాయండి. వీటిలో మనకి ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది
ఓకే. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుందండి మొత్తం.
పెద్ద సైజ్ అండి.
ఇదండి, ఇది పెద్ద సైజు మనకి.
అవును.
ఇదండి సిక్స్ ఇంటూ సిక్స్ బెడ్ కి సెవెన్ ఇంటూ ఎయిట్ వస్తుంది. విత్ టూ పిల్లో కవర్స్ వస్తుంది. క్లాత్ కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. అంటే డిజైన్స్ కూడా వీటిలో మనకి వచ్చేదంతా డార్క్ డిజైన్స్ కాబట్టి కొంచెం ఎక్కువ మంది డార్క్ డిజైన్స్ అడుగుతారు.
ఓకే.
ఇప్పుడు చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉన్నా వాళ్ళు డార్క్ అడుగుతారు కాబట్టి డార్క్ మీద ఫ్లోరల్ డిజైన్స్, జామెట్రికల్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఈ రెండు కూడా పిల్లో కవర్స్, పిల్లో కవర్స్ కూడా మనకు పెద్దవి వస్తాయి.
అవును.
ఇది వీటిలోనే ఇది ఇంకా డార్క్ డిజైన్ అండి.
ఉమ్.
ఇదైతే లైట్ లైట్ షేడ్ లో వచ్చింది కొంచెం.
అవును.
ఇదండి, ఇది వచ్చేసి డార్క్, ఇంకా టోటల్లీ డార్క్ ఇదైతే.
ఉమ్. అవును, బాగుందండి.
దీనికి కూడా మనకి టూ పిల్లో కవర్స్ వస్తాయి.
ఉమ్.
ఇది కూడా ప్యూర్ కాటన్.
ఎంతండి ఇది కాస్ట్?
ఇది మనకి మనం ఎప్పుడు ఇస్తున్న రేట్ అండి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కి. ఇప్పుడు ఇంకా బాగా రేట్స్ పెరిగినాయి.
ఉమ్.
మనకి స్టాక్ కూడా చాలా వరకు దొరకలేదు మొన్నటి వరకు. అంటే సెవెన్ టు ఎయిట్ బెడ్స్ ఇవి ఈ క్వాలిటీలో మనం ఎప్పుడు ఇస్తున్న rate just four fifty rupees.
ఉహు. ఉహు. ఉమ్. Four ఫిఫ్టీకేనా? Okay. ఉమ్. బాగుందండి ఇది డిజైన్ బాగుంది.
ఇదండి, ఇది జామెట్రికల్ డిజైన్స్ అని ఇప్పుడు బాగా వస్తుందండి. ఈ మోడల్స్ బాగా వాడుతున్నారు.
అవును, ట్రెండీగా ఉంటాయి ఇవి ఇప్పుడు.
ఇప్పుడు దాకా ఫ్లోరల్స్ వాడి వాడి ఉన్నారు కదా. అవును, కొంచెం లుకింగ్ కి బాగుంటది, నీట్ గా ఉంటాయి.
ఆ, అవును,
వీటి కూడా మనకి టూ పిల్లో కవర్స్. ఇదిగోండి, ఇది కూడా పెద్ద సైజ్, ఇది కూడా ఫోర్ ఫిఫ్టీనే.
ఫోర్ ఫిఫ్టీ ఏదైనా. ఉమ్.
ఇదే
బాగుందండి. కాటన్ వస్తుంది కదా?
ప్యూర్ కాటన్ వస్తుందండి. క్లాత్ అయితే నంబర్ వన్ ఉంటుంది.
ఉమ్.
క్లాత్ చాలా బాగుంటది. అంటే రేట్ ని బట్టి క్వాలిటీ అయితే చాలా బాగుంటది.
ఉమ్. అవును, అంతే కదా.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కి మనకి సెవెన్ ఇంటూ ఎయిట్ పెద్ద సైజ్ వస్తుంది.
ఉమ్. కంపేర్ చేసుకోవచ్చు, ఎక్కడైనా వస్తాయా అనేది కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు.
అవును, అది అందులో క్వాలిటీ కూడా దీనికి రేట్ కి బాగుంటది.
ఆ,
క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ వస్తుంది.
అవును.
ఆ రేటుకి మంచిగా ఉంటది.
ఉమ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్. ఇదిగోండి,
ఉమ్.
ఇవన్నీ కూడా డిజైన్స్.
ఉమ్.
వీటన్నిటిని కూడా మనకి విత్ పిల్లో కవర్స్ వస్తుంది. ఇదిగోండి, డార్క్ కావాలన్న వాళ్ళకి డార్క్, లేదా కొంచెం లైట్ కావాలన్న వాళ్ళకి కొంచెం లైట్, మీడియం షేడ్స్.
ఉమ్. ఉమ్.
ఎవరికి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. కానీ ఇప్పుడైతే కనుక ఇలాంటి మోడల్స్ అండి. ఇదిగోండి, ఈ జామెట్రికల్ డిజైన్స్, ఈ మోడల్స్ బాగా వస్తున్నాయి.
ఉమ్. అవును, అవి కూడా ఎక్కువ ట్రెండింగ్ లో ఉంది.
అవును, మనకి ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
అవును.
ఇదిగోండి, డిజైన్స్ చూడండి, చాలా బాగుంటుంది వీటిలో.
ఉమ్. ఏదో పేపర్ లా అనిపిస్తుంది, చక్కగా నీట్ గా ఉంది.
ఇదిగోండి, డిజైన్ కూడా చూసారు కదా, ఎంత నీట్ గా ట్రెండింగ్ ఉంది, చాలా బాగుంటది.
ఆ. కొత్త డిజైన్ అండి. ఉమ్.
ఇది దీని టూ పిల్లో కవర్స్ వచ్చేసి ఇది మనకి ఏదైనా సరే ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
ఉమ్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా కాటన్ శారీస్ మేడం. ఇవి cotton saris with blouse and ఇవన్నీ కూడా పట్టి గోల్డ్ స్ట్రైప్స్ డిజైన్స్ వస్తాయి. ఇది మేడం, ఇవన్నీ కూడా పట్టి గోల్డ్ స్ట్రైప్స్, టెన్ thirty gold stripes అంటారు కదా, ఆ జరీ డిజైన్స్ వస్తాయండి.
టెన్ థర్టీ అంటారు కదా. ఉమ్. ఉమ్.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మేడం వీటిలో. ఇదిగోండి, ఇది చూసినట్టయితే ఫస్ట్ మనకి కింద బార్డర్ లో నెమల్ డిజైన్ స్టైల్లో వస్తుంది ఇదంతా.
బాగుందండి ఆ కలర్ అయితే చాలా బాగుంది. ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి ఇక్కత్ డిజైన్, ఇది బాందిని డిజైన్, పెద్ద పువ్వు వస్తుంది.
ఉమ్. ఉమ్.
బాందిని డిజైన్ లో సర్కిల్ డిజైన్ వస్తుంది. మొత్తం ఫోర్ డిజైన్స్ వస్తాయి.
ఉమ్.
క్వాలిటీస్ చాలా బాగుంటాయి.
ఉమ్. అది పోచంపల్లి అనుకుంటండి.
అవును మేడం, పోచంపల్లిలోని కింద బార్డర్ డిజైన్ వరకు వస్తుంది మనకి.
బోర్డర్ వస్తుంది. ఉమ్.
ఇది
బాగుందండి డిజైన్, చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్ కానీ.
ఈ ఐటమ్స్ కోసం మనకి చాలా మంది మెసేజ్ చేశారండి. అంటే అప్పుడు స్టాక్ లేదు, షార్టేజ్ వచ్చింది స్టాక్ కూడా.
ఉహు. ఉమ్.
రీసెల్లర్స్ వాళ్ళు బాగా తీసుకున్నారు. దానివల్ల ఇప్పుడు మళ్ళా రీస్టాక్ చేసాం ఈ ఐటమ్.
ఓకే.
ఇది అండి,
ఉహు. ఉమ్. చాలా బాగుందండి పళ్ళు.
ఇదంతా పళ్ళు అండి. అసలు కలర్ కాంబినేషన్ మెయిన్ హైలైట్ అండి.
ఉమ్. అవును.
దీనికి light blue and navy blue shade combination వస్తుంది.
ఉమ్.
దానికి ఇక్కత్ డిజైన్ కాబట్టి మనకి డిజైన్ వచ్చేసి కలర్ సెంటర్ మధ్యలో మెరూన్ స్టైల్ వస్తుంది.
ఓకే, కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
దానికి లుకింగ్ చాలా బాగుంటుంది. ఇది అండి ప్యూర్ కాటన్ మేడం. ఇది క్లాత్ అయితే ప్యూర్ కాటన్ వస్తుంది.
ఉమ్.
ఇది అండి శారీ మొత్తం కూడా మనకి డిజైన్ ఇదే వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇదండి బ్లౌజ్ వచ్చేసి ఇది.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇదండి మనకి బ్లౌజ్ ఇది.
ఉమ్.
బాగుంది.
బ్లౌజ్ కూడా మనకి పర్టికులర్ స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది. సింపుల్ బుటా డిజైన్ తో ప్రింటెడ్, చాలా నీట్ గా చాలా క్లాస్ ఉంటుంది. ఇదిగోండి మేడం, డిజైన్ మొత్తం చూసారు కదా ఎంత బాగుందో.
అవును,
మనకి ఇప్పుడు సేమ్ ఇదే డిజైన్ లో మనకి వచ్చేసి ఫైవ్ కలర్స్ వస్తాయండి. సేమ్ ఇదే డిజైన్ లో కలర్స్ ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్ స్టైల్ అలా వస్తాయో కాటన్ అలా వస్తుంది.
సేమ్ డిజైన్ లోనే ఫైవ్ కలర్స్.
ఇదిగోండి, మీకు ఓపెన్ చేసిన బ్లూ అండ్ గ్రీన్, ఇది వచ్చేసి డార్క్ సిమెంట్ గ్రే, ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండ్ ఇది వచ్చేసి పింక్.
బాగుంది.
మొత్తం టోటల్ గా ఫైవ్ కలర్స్ వస్తాయి.
సూపర్ అండి, కలర్స్ అన్ని బాగున్నాయి. ఎంత అండి ఇవి కాస్ట్?
ఇది మనం ఎండాకాలానికి ముందు అమ్మాము, అది కూడా వెయ్యికి మూడు అమ్మాము. ఇప్పుడు ఎండాకాలం వల్ల మనకి రేట్స్ అనేది బాగా ఇంక్రీజ్ అయిపోయింది, బాగా పెరిగిపోయింది. కానీ మన కస్టమర్స్ కోసం మేము రేట్ అనేది ఏమీ పెంచలా. లాస్ట్ టైం ఏదైతే అమ్మాము రేటు ఆ రేటుకి వచ్చినాం వెయ్యికి మూడు చీరలు, వెయ్యికి మూడు చీరలు.
వెయ్యికి మూడేనా? ఓకే, చాలా బాగున్నాయండి.
ఇదండి, ఇదండి మేడం డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు
నెక్స్ట్ శారీ మొత్తం కూడా సింపుల్ బుట్ట, పైన అంతా కూడా బుట్ట డిజైన్ వచ్చింది. పైన కింద బార్డర్ వచ్చింది మనకి. ఇదిగోండి, పైన కింద బార్డర్
టూ సైడ్స్ వస్తుంది.
చాలా గ్రాండ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. శారీ ఎవరైనా యూజ్ చేసినా సరే వేర్ చేసినప్పుడు చాలా నీట్ లుక్ ఉండాలి.
అవును
ముందు ముందు క్లాసిక్ లుక్ ఉండాలి.
అవును.
కాటన్ శారీ అంటేనే క్లాస్ కాంబినేషన్ అసలు అంతా ఇదంతా. ఇదండి, అందులో మనకి లైట్ పింక్ కాంబినేషన్ కి డార్క్ మెరూన్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్
ఇది ఇదే
చాలా బాగుందండి. చాలా రీజనబుల్ కాస్ట్ కూడా, థౌసండ్ కి త్రీ అంటే.
ఇదే క్లాస్ క్లాత్ అయితే కనుక చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
ఆ రేటుకి మంచి క్వాలిటీ వస్తుంది. రేట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ రేట్, వెయ్యికి మూడు చీరలు.
ఓకే.
మనకి ఎండాకాలంలో రేట్ పెరిగిపోయింది, అయినా సరే మేము పెంచలేదు రేటు. మన కస్టమర్స్ కి లాస్ట్ టైం ఎవరైతే తీసుకోలేదో వాళ్ళకు ఉద్దేశం తీసుకొచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ యూజ్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా అడిగారు. ఇదండి, ఇది ఇంకొక వెరైటీ.
ఓకే.
మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఉంది, ఇవి కలర్స్ వస్తాయి. ఇది
ఓపెన్ చేసిన వాళ్ళు ఈ కలర్స్.
ఓపెన్ చేసిన దాంట్లో ఇవి కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది బాందినీలో పెద్ద ఫ్లవర్ డిజైన్.
ఓకే.
ఇది ఇదే మీకు జస్ట్ పళ్ళు వరకు ఓపెన్ చేసి చూపిస్తాను ఇది అంతే. ఇదే ఇది వచ్చేసి ఇలా పళ్ళు వస్తుంది.
ఓకే. ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇది శారీ మొత్తం కూడా ఇది బుటా డిజైన్.
ఇది కూడా బాగుందండి, డిజైన్ బాగుంది.
దీనికి కూడా బ్లౌజ్ వస్తుంది మనకి. వీటి వచ్చేసి ఇదిగోండి, ఇవి కలర్స్.
అన్ని బాగున్నాయండి. క్లాసీ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. చక్కగా ఎవరికి ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
అవునండి, ఏ డిజైన్ తగ్గట్టు ఆ డిజైన్ లో సింపుల్ కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి బాందినీలోని సింపుల్.
దానిలో ఇంకొక స్టైల్ ఇది.
ఇదిగోండి,
ఓకే.
మనకి వీటిలో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇవి కూడా మనకి మీరు ఏ మోడల్ అయినా తీసుకోండి, ఏ డిజైన్ అయినా తీసుకోండి, ఏదైనా సరే వెయ్యక మూడు చీరలు మాత్రమే.
ఓకే. ఓకే.
ఇదండి, ఇది ఇలాగే ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ మీకు ఇప్పుడు చూపించాను. సేమ్ అవే డిజైన్స్ కావాలంటే ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసెస్. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలా బండిల్స్ బండిల్స్ గా వస్తాయి.
బండల్ బండల్ ఉంది.
బండిల్కి వచ్చేసి ఫైవ్ పీసెస్, ఒక కలర్ చార్ట్ వస్తుంది, ఒక డిజైన్ చార్ట్ వస్తుంది.
ఓకే.
ఇలా డిజైన్ చార్ట్ గా పంపించమంటే ఇలా ఫైవ్ పీసెస్ డిజైన్ చార్ట్ పంపించేస్తాము.
ఓకే.
ఈ డిజైన్ చార్ట్ వచ్చేసి ఇలాగా ఫైవ్ పీసెస్ కావాలంటే కనుక మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
పదహారు వందల యాభై రూపాయలు.
పదహారు వందల యాభై రూపాయలు అలా పడినట్టు. అలా చూసుకుని తీసుకోవడమే.
ఓకే.
ఇదిగోండి, మీకు సింగిల్ పీస్ కావాలంటే కనుక త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుద్ది.
సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీయా?
ఆ single piece, only single piece కావాలంటే కనుక త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. లేదా ఇలాగ వెయ్యికి మూడు పీస్ అయితే వెయ్యికి మూడు పీస్.
తీసుకోవచ్చు. ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ పట్టు స్టైల్ మేడం. ఇదంతా కూడా వీటిలో చిన్న బోర్డర్స్, పెద్ద బోర్డర్స్ వస్తాయి. అండ్ మనకి వీటిలో బెనారస్ బ్లౌజెస్ వస్తాయి. అన్ని కూడా
బాగున్నాయండి శారీస్, చాలా బాగుంది.
బ్లౌజెస్ కూడా బెనారస్ బ్లౌజెస్ వస్తాయి. ఇదైతే కనుక అసలు ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా సరే స్టాక్ అన్నది షార్టేజ్ అవుతూనే ఉందండి. అది స్టాక్ ఎప్పుడు దొరకట్లేదు.
ఓకే.
కానీ మనం తెప్పిస్తున్నాము, చాలా ఇబ్బంది తెప్పిస్తున్నాము. అంటే మన కస్టమర్స్ కూడా బాగా లైక్ చేస్తున్నారు ఈ ఐటమ్. వాళ్ళ కోసమే మేము మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నాము.
ఓకే,
ఇదండి
బాగుంది. ఫ్యాన్సీ బట్ట,
ఫ్యాన్సీ పట్టు మేడం ఇదంతా కూడా. ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
పళ్ళు. ఓకే,
పళ్ళు వస్తుంది సింపుల్ గా, చాలా నీట్ గా ఉంటది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి అంతా కూడా బార్డర్.
బాగుందండి. క్లాస్ ఉంది బార్డర్ చక్కగా, సాఫ్ట్
ఇదండి బార్డర్ కూడా చాలా క్లాస్ గా ఉంటది. ఇదండి,
స్మూత్ గా ఉంటది కదా, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ బాగా.
అవును మేడం, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటది. ఇదండి మనకి శారీ మొత్తం కూడా మీరు చూసినట్టయితే జకాట్ డిజైన్ అయితే కనిపిస్తూ ఉంటదండి. శారీ మొత్తం కూడా ఇది జకాట్ డిజైన్ వస్తుంది. అది బ్యాక్గ్రౌండ్ మనకి కొంచెం షైన్ లో ఉన్నప్పుడైతే బాగా కనిపిస్తుంది. ఇదండి శారీ ఎండింగ్ వరకు కూడా మనకి బ్లౌజ్ అన్న బార్డర్ అయితే వస్తుంది.
అవును, బార్డర్ వస్తుంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే,
మనకి బెనారస్ బ్లౌజ్ వస్తుంది జకాట్ డిజైన్ తోనే. ఇదండి
ఇది బ్లౌజ్
మనకి బార్డర్ కాంబినేషన్ తగ్గట్టుగానే బ్లౌజ్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటది.
బాగుంది.
ఇదే శారీ మొత్తం చూసారా, కాంబినేషన్స్ కూడా చాలా బాగా వస్తాయి.
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయా?
ఇదే
ఓకే,
వీటిల్లో వచ్చేసి ఇదే మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ వెరైటీస్. ఇదే ఇది వచ్చేసి కోరా అండ్ పింక్ కాంబినేషన్ వస్తుంది. దీని బ్లౌజ్ ఇదిగోండి. ఇదే మనకి బోర్డర్స్ చూసారు కదా, కంచి బోర్డర్స్ చాలా నంబర్ వన్ డిజైన్స్ వస్తాయి.
చాలా బాగుందండి. బార్డర్స్ మంచి షైనింగ్ ఉందండి, చాలా బాగుంది.
అవును మేడం, ఇదిగోండి, ఇది చూడండి, లైట్ లెమన్ లో అండ్ పింక్ షేడ్ కాంబినేషన్.
మంచి ఓ పదివేల రూపాయలు పట్టు చీరలా కనిపిస్తుంది.
అవును మేడం, అంతే రిచ్ లుక్ ఉంటుంది.
కానీ ఎంత అండి ప్రైస్? ఎంత?
ఇది వచ్చేసి మనకి present offer rate four twenty five rupees పడుతుందండి.
Four twenty five.
నాలుగు వందల పది రూపాయలు మనం లాస్ట్ టైం ఇచ్చిన రేటే. ఇప్పుడు ఇంకా రేట్స్ బాగా పెరుగుతున్నాయి. అంటే ఇంకా దగ్గరికి వచ్చేసింది, ఎలాగో నెక్స్ట్ మంత్ కాబట్టి మనకి పెళ్లిళ్ళ సీజన్ అన్ని స్టార్ట్ అయ్యేది.
బాగుంది.
ఇంకా రేట్స్ అన్ని ఇప్పుడు అన్ని పెరిగిపోతుంటుంది హోల్సేలర్స్ వాళ్ళకి అందరికీ కూడా. కానీ మనం ఏంటంటే మన కస్టమర్స్ కి మంచి రేటు, మన నక్షత్ర సిల్క్స్ లో కొన్న కస్టమర్ అందరూ మంచిగా ఉండాలి, మంచి రేట్స్ అమ్ముకోవాలి. రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది మాకు, దానివల్ల వాళ్ళు మంచి రేటుగా అమ్ముకోవాలని చెప్పి మనం మా పాత రేట్లోనే ఇస్తున్నాం.
ఓకే.
అదంతా కూడా మేము చూసుకున్నాం. ఇంకా రేట్ పెరిగింది అన్ని కూడా మేము పడుతున్నాము, మీకు మాత్రం పాత రేట్లోనే ఇస్తున్నాము.
ఓకే.
ఎప్పుడైనా బాగా రేటు పెరిగి ఇంకా తప్పని పరిస్థితి అయితేనే మేము పెంచగలం రేటు. అప్పుడు ఇంకా కస్టమర్ కూడా మేము చెప్పుకుంటాం మా కస్టమర్ కి, ఇలా రేట్ పెరిగింది కాబట్టి అది కూడా ఎంత పెరిగితే దాన్ని బట్టి మేము పెంచుకుంటాము. ఎక్కువ పెంచడం డిమాండ్ చేయడం అదేం ఉండదు. ఇవన్నీ ఇవన్నీ కూడా డిజైన్స్ వీటిల్లో.
బాగుంది.
ఇవంతా కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తాయి కాబట్టి ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా సింగిల్ పీస్ టూ పీస్ తీసుకున్న వాళ్ళు ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా సరే పెట్టడానికి చాలా బాగుంటాయి.
ఎంత అన్నారండి? Four four twenty five.
Just four twenty five rupees, నాలుగు వందల పది రూపాయలు పడుతుంది ఫ్యాన్సీ పట్టు స్టైల్. ఇదే
బాగుంది.
ప్రతిదీ బోర్డర్ హైలైట్ అండి అసలు.
అసలు బార్డర్ చాలా క్లాస్ ఉంటుందండి.
మంచిగా పెళ్ళిళ్ళకి వాటికి ఫంక్షన్లకి కూడా బాగుంటది.
ఇది వచ్చేసి పళ్ళు,
ఉమ్.
ఇది పళ్ళు వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా ఇది.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, బాగుంది.
దాంతో కూడా శారీ జస్ట్ నాలుగు వందల పది రూపాయలు పడుతుంది.
ఓకే.